Welcome to Yuva Political News channel. ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం దసరా కానుక. నందికొట్కూరు నియోజకవర్గం నందికొట్కూరు పట్టణం జమ్మి చెట్టు నుంచి భారీ ఆటో ర్యాలీ నిర్వహించి చాముండి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేసింది.
కాదు, మదనకు ఫోన్ చేసి విండో డౌన్ చెప్పి అంకుల్ది.
సీఎం చంద్రబాబు గారు, మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో ఆటో డ్రైవర్లకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది అని అన్నారు.
ఆయన కనపడతలేడు కార్లో.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 9.290 లక్షల మంది ఆటో డ్రైవర్లకు 15,000 చొప్పున ఆర్థిక సాయాన్ని దసరా కానుకగా అక్టోబర్ 4న అందజేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకు 435 కోట్ల ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది అని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కార్మికుల పక్షాన ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంది అని కూటమి ప్రభుత్వం అన్నారు ఎమ్మెల్యే. కార్మికుల ప్రభుత్వం అని, కార్మికుల పక్షపాతి చంద్రబాబు అని మరోసారి నిరూపితమైందన్నారు ఎమ్మెల్యే.
ఓసారి రోడ్డు కాడ ఆపమను, శివ కాఫీ స్టాల్ కాడ. ఆడ ఒక ఫోటో తీసుకుందాం భాష. ఆ?
వేలు సీఎం చంద్రబాబు గారు ఏపీ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. ఆటో డ్రైవర్లకి పండగ. ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర 15,000 సీఎం చంద్రబాబు గారు ఏపీ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరికి.
కనిపిస్తున్నా ఉంది కదా.
ఆ? ఎందుకు అట్లా చెప్పుతున్నావు? ఆ? ఎన్ని ఉండే ఆటోలు? ఆ? ఎన్ని ఉండే ఆటోలు? ఎన్ని ఉండే ఆటోలు? వామ్మో.